Raj Tarun Lavanya వ్యవహారం రోజుకో కీలక మలుపు తిరుగుతూ ఉంది. లావణ్య రాజ్ తరుణ్ మీద కొన్ని ఆరోపణలు చేస్తూ అతని మీద కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలోనే రాజ్ తరుణ్ కోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో రాజ్ తరుణ్కి ముందస్తు బెయిల్ అయితే ఈరోజు రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అసలు లావణ్య నెక్స్ట్ ఎటువంటి స్టెప్ తీసుకోబోతుంది అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి. Raj Tarun Lavanya వ్యవహారం రోజుకో కీలక మలుపు అయితే తిరుగుతూ ఉంది. రాజ్ తరుణ్ నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి శారీరకంగా నన్ను వాడుకొని మోసం చేశాడు అంటూ పలు సెక్షన్ల కింద లావణ్య కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలోనే రాజ్ తరుణ్ కోర్టును ఆశ్రయించడం, కోర్టు ముందస్తు బెయిల్ కూడా మంజూరు చేయడం జరిగింది. ఏంటి దీన్ని ఎలా చూడాలి అసలు?
లావణ్య ఏమనుకుంది, చాలా సింపుల్గా రాజ్ తరుణ్ మీద కేసు పెట్టేసింది. ఏమని, మొన్న చట్ట సవరణలు జరిగిన తర్వాత ఎవరైనా సరే పెళ్లి పేరుతో ఒక ఆడదాన్ని నమ్మించి వంచించి వాడుకొని వదిలేస్తే కఠిన కారాగార శిక్షతో పాటు భారీ జరిమానా కూడా ఉంటుంది అని మొన్న సవరించిన చట్టాల్లో ఉంది. అది అడ్డం పెట్టుకొని ఒక మంచి లాయర్ని పెట్టుకొని ఆనందంగా కేసేసింది. ఏమని, పలానా మనిషి నన్ను పదకొండేళ్ళుగా వాడుకుంటున్నాడు, పెళ్లి పేరుతో నాకు చెప్పి నన్ను గర్భవతిని కూడా చేశాడు, రెండుసార్లు అబార్షన్ కూడా అయ్యింది అని చెప్పి కేసు పెట్టింది. అతని నుంచి నాకు ప్రాణహాని ఉంది, నన్ను గృహహింస కూడా చేశారు, వాతలు పెట్టారు, కొట్టారు, రక్కారు, గీకారు, అన్నీ పెట్టేసింది. ఇప్పుడు ఏం జరిగింది, నువ్వు పెట్టినటువంటి కేసు ఈ పరిధిలోకి రాదు. ఎందుకంటే చట్ట సవరణ జరిగింది మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. నువ్వు ఆయనతో వ్యవహారం సాగించింది ఎప్పుడు? ఎప్పుడో అప్పటి నుంచి. కాబట్టి ఇప్పుడు ఈ చట్ట సవరణ తర్వాత ఎవరైనా సరే రిలేషన్లోకి వచ్చి పెళ్లి పేరుతో అమ్మాయిలని వంచించి మోసం చేస్తే వాళ్ళకి కఠిన కారాగార శిక్షలు ఉంటాయి. నువ్వు అది నమ్మి అనుకోకుండా వచ్చి బ్లండర్ మిస్టేక్ చేసావు, రోడ్డు ఎక్కేసి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేసావు, ఈ కేసు కీలకంగా ఉన్న టైంలోనే రకరకాల ఆధారాలు చూపించి నన్ను గతంలో గృహహింస చేశాడండి, ఈ వీడియో చూడండి, ఈ వాయిస్ వినండి, ఆ లెవెల్లో నన్ను బూతులతో విరుచుకుపడేవాడు, అత్తామామ కూడా చాలా హింసించేవాళ్ళు, ఇతని స్నేహితులు కూడా వచ్చి నా మీద విరుచుకుపడేవాళ్ళు, నన్ను చాలా అన్యాయం చేశాడని చెప్పుకొచ్చావు. సరే, ఏదో గొప్పగా ఆ కేసు ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి జడ్జి ముందుకు రావాలి కాబట్టి ఇప్పుడు నార్సింగి అంటే అది నన్ను అడిగితే రాజేంద్ర నగర్ కోర్టు పరిధిలోకి వస్తుంది.
ఓకే.
సో రాజేంద్ర నగర్ కోర్టు కిందకే వస్తుంది. అక్కడ ఇప్పుడు పరిశీలనలోకి వచ్చింది, బెంచ్ మీదకి వచ్చింది మొత్తానికి. ఈయన ఏం చేశాడు, ముందస్తు బెయిల్ అప్లై చేశాడు. నా మీద వితౌట్ ఎనీ ఎట్లాంటిది మినిమం ఆధారాలు ఏం లేకుండా, వితౌట్ ఎనీ ఎవిడెన్స్ లేకుండా బ్లండర్ మిస్టేక్ చేసింది ఈవిడ. బ్లైండ్గా ఏదో ఆరోపణ చేసేసింది.
ఓకే విజ్ఞాన్ గారు, ఒక చిన్న ప్రశ్న ఇక్కడ. లావణ్య ఆరోపణల కింద రాజ్ తరుణ్ గారి మీద నార్సింగి పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ సెక్షన్లో నాన్ బెయిలబుల్ సెక్షన్ కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే అసలు రాజ్ తరుణ్కి ముందస్తు బెయిల్ ఎలా వచ్చిందంటారు?
ఆ నాన్ బెయిలబుల్ సెక్షన్కి ఈవిడ పెట్టుకున్నటువంటి కారణం ఏంటంటే, మా ఇద్దరికి పెళ్ళయింది పెళ్ళయింది అని చెప్పింది. పెళ్లి పేరుతో నన్ను వంచించి మోసం చేశాడు, పెళ్లి చేసుకొని నన్ను ఇలా చేశాడు అనే బ్లండర్ మిస్టేక్ చేసింది లావణ్య. యాక్చువల్గా పెళ్లి చేసుకుంటానని నన్ను మోసం చేశాడు అనేలాగా కేసు కొనసాగితే బాగుండేది, ఇప్పుడు ఆమె గెలిచేదే. కానీ మొన్న చట్ట సవరణలు జరిగాక ఈ అడ్వకేట్ ఏం చదివి చచ్చాడో తెలియదు కానీ దాని గురించి ఆమెకి ఇచ్చిన ఉచిత సలహా, పెళ్ళైందని చెప్పు, పెళ్ళైందని చెప్పి రాయి, నీకు బాగా వర్కౌట్ అవుతుంది, బాగా వర్కౌట్ అవుతుంది. ఏంటి వర్కౌట్ అయింది నీ బొంద? ఆమె పెళ్ళైంది ఎప్పుడో, నీకు ఇప్పుడు వచ్చింది ఈ చట్టం. ఇక తర్వాత జరిగే వాటి మీద ఇది వర్తించదు, దీని మీద వర్తించదు. అది వీళ్ళు మైనస్, అదొక పెద్ద మిస్టేక్ చేసి పెళ్ళయిందని చెప్పింది. ఇప్పుడు వీళ్ళు ఏమడిగారు, నా దగ్గర ఆధారాలు లేకుండా నా మీద ఎలిగేషన్ పాస్ చేసింది, నాకు బెయిల్ ఇవ్వండి అని అర్జీ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ బెయిల్ పరిశీలనలోకి వచ్చింది. అమ్మ నువ్వేదో పెళ్ళైంది, నా మొగుడు నన్ను ఏదేదో చేశాడు అని చెప్పి కేసు పెట్టావు కదా, మీ ఇద్దరికి పెళ్ళైనట్టు ఆధారాలు సమర్పించండి అని అడిగాడు. అంటే ఆధారాలు ఆధారాలు అది అప్పట్లో అయిందండి, సరే పెళ్లి పత్రికనైనా సమర్పించండి, కొంచెం టైం ఇస్తే తెచ్చిస్తానండి అనేది. టైం ఇస్తే పెళ్లి పత్రిక తేవడం ఏంటి, ప్రింట్ వేసి, దరిద్రం కాకపోతే.
ఓకే, అంటే లావణ్య రాజ్ తరుణ్ మీద చేసినటువంటి ఆరోపణలకి అలాగే లావణ్య సరైనటువంటి సాక్ష్యాధారాలు కోర్టులో ప్రొడ్యూస్ చేయలేకపోయినటువంటి నేపథ్యంలోనే రాజ్ తరుణ్ గారికి ముందస్తు బెయిల్ మంజూరు చేయడం జరిగిందా కోర్టు?
అవును. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే యాక్చువల్గా లావణ్య అనే అమ్మాయి ఏవడో అనుకొని, మహానుభావుడు అనుకొని ఒక దద్దమ్మ లాయర్ని నమ్మి మోసపోయింది. ఇక్కడ
ఎందుకు ఫేమస్ లాయరేగా దిలీప్ సుంకర్ గారు.
ఓ దద్దమ్మ లాయర్ అయితే ఫేమస్ అయితే ఏంటి, ఫేమస్ కాకపోతే దద్దమ్మ దద్దమ్మే కదా. అంటే ఫేమస్ అయితే దద్దమ్మ కాకుండా ఉంటారా కృష్ణ? దద్దమ్మ దద్దమ్మే కదా. అది ఇప్పుడు దద్దమ్మ లాయర్ని ఎందుకు ఇట్లా అనింది అంటే, వీడు లేకపోతే నిజంగా ఆ పిల్ల నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడండి అనే కేసు మీద కొద్దో గొప్ప గెలిచేది. ఎందుకంటే మెటీరియల్ ఎవిడెన్స్ ఉంది దానికి. ఏం బాబు పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసావా, లివింగ్ రిలేషన్లో ఉన్నావా? అవునండి, సాక్ష్యాధారాలు ఉన్నాయి, మెటీరియల్ ఎవిడెన్స్. బాం బాబు పెళ్ళి రెండు సార్లు కడుపు చేసి వదిలేసావా? అవునండి, ఖచ్చితంగా ఒప్పుకోవాలి, ఎందుకంటే మెడికల్ ఎవిడెన్స్ కూడా ఉంది, అన్నీ ఉన్నాయి. ఇంకా ఆయన నన్ను హింసించాడని దానికి వాయిస్ రికార్డులు కూడా ఉన్నాయి.
మెడికల్ ఎవిడెన్స్ ఉందన్నారు కదా, మెడికల్ సర్టిఫికేట్లో రాజ్ తరుణ్ లావణ్యని భార్యగా అంగీకరిస్తూ సైన్ చేశాడా?
చిచ్చి చిచ్చి చిచ్చి, ఆమెకు అబార్షన్ అయినట్టుగా మెడికల్ సర్టిఫికేట్ అంతే. ఇవి ఏమన్నా
మరి దాంట్లో అయినా రాజ్ తరుణ్ గారి సిగ్నేచర్ ఉందా? ఇప్పుడు అబార్షన్ చేయాలంటే డాక్టర్లు అబార్షన్ చేయించే ముందు డాక్టర్లు ఆ అమ్మాయి తరపున ఎవరో ఒకరితో సంతకం పెట్టించుకుంటారు కదా.
ఉండదు, ఉండదు, ఛాన్సే లేదు, లేదు లేదు. ఇప్పుడు అంటున్నాను అందుకే దద్దమ్మ లాయరు అని. అబార్షన్ అని వాడు అలా పెట్టాడు దాన్ని, కానీ అబార్షన్ కాదు, పిల్స్ వేసుకొని పోగొట్టుకున్నారు కడుపుని.
ఓకే
రెండుసార్లు జరిగింది ఆ వ్యవహారం. రెండుసార్లు బలంగా ఉంటుందమ్మా అబార్షన్ అని రాయి అన్నాడు, రాసింది. ఈ ఎవిడెన్స్ కింద ఫెయిల్ అయింది.
ఓకే
నెక్స్ట్ పెళ్ళయింది అని చెప్పు, ఇంకా బాగుంటుంది ఇంకా బాగుంటుంది అని చెప్పాడు, రాసింది. ఏమ్మా ఆధారాలు చూపించమని బె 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 అనింది, సరిపోయింది. ఈయనకు బెయిల్ మంజూరు చేస్తా, ఇది మేము ఆధారాలు లేకుండా మేము తీసుకోమమ్మా తల్లి, ఇంకో మంచి లాయర్ని పెట్టుకొని ఈసారి మళ్ళీ ప్రయత్నించు అని చెప్పి పంపారు ఆవిడ.
ఇప్పుడు మరి లావణ్య గారి నెక్స్ట్ స్టెప్ ఏంటి?
ఏముంటుంది నెక్స్ట్ స్టెప్ చెప్పు కృష్ణ ఇట్లాంటి వాళ్ళ విషయంలో? సింపుల్గా చెప్పాలంటే నీకంటూ నీ కేసు మీద ఒక క్లారిటీ అనేది ఉందా? ఫస్ట్ ఏం చెప్పావు? న్యాయం జరగాలి న్యాయం జరగాలని మొన్నంతా రోడ్డెక్కి కూర్చున్నావు. ఏం న్యాయం అమ్మా అంటే నా మొగుడు నాకు కావాలి అన్నావు, రాసరు నాకు కావాలి, నేను ఆయన దగ్గరే ఉంటా అన్నావు. ఓకే సరేలే ఏదో పోరాడుతుంది అనుకున్నారు. నువ్వేమన్నావు? నాకు అవసరం లేదు, నేను వదిలేసా, చీపా నన్ను నన్ను అంటే నేను ఎందుకు వదిలేసా, నేను కూడా చీపో అనేసా అని చెప్పేశావు. చీపో అని కూడా నీకు వారం పది రోజులు అయింది, అవునా? నిన్న మొన్న కూడా నువ్వు టీవీకి ఎక్కి మళ్ళీ కూర్చున్నావు. నువ్వు వదిలేసిన తర్వాత మళ్ళీ ఎందుకు వస్తున్నావు? నీకు ఇంకేం కావాలి?
ఇప్పుడు రాజ్ తరుణ్కి కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసినటువంటి నేపథ్యంలో ఈ వివాదం ఇప్పటికైనా సమస్య పోతుందా అంటే ఏం చెప్తారు?
అక్కడ దాకే వస్తా. సో ఈమె ఈ వివాదాన్ని కొనసాగిస్తా మళ్ళీ టీవీకి వచ్చింది. సో ఇప్పుడు నీకేం కావాలి? Raj Tarun అక్కర్లా, అక్కర్లేనప్పుడు నువ్వు టీవీకి రావద్దు. మళ్ళీ వచ్చావు, నీకు ఇంకేదో కావాలి. ఏం కావాలి? డబ్బులు కావాలా, ఇల్లు కావాలా, ఇంకేమన్నా కావాలా? ఇల్లు కావాలి, అది ఆయన ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాడు. కానీ నువ్వు చెప్పడానికి రెడీగా లేవు నీకేం కావాలి అనేది. నీకేం కావాలో ఆ లాయర్ ఇంకా డిసైడ్ చేయాల, ఎందుకంటే వాడికి ఎంత వస్తుందో నీకెంత ఇవ్వాలో వాడి తెలియదు కాబట్టి ఆ లెక్కల్లో వాడు సతమతం అయిపోతున్నాడు. ఎంతవరకు ఉంటుందా ఈ కేసు మోతాదు అంటే ఉన్నట్టుండి నువ్వేం చెప్పావు? నాకు అవసరం లేదు వాడు అని చెప్పేశావు. నాకు అవసరం లేదన్న తర్వాత కూడా నువ్వు ఇంకేం చేస్తున్నావు? ఆ కేసు సరే కొనసాగింది, మొత్తానికి వచ్చింది, నాకు బెయిల్ కూడా వచ్చింది. ఇక ఈ కేసులో ఎవరు గెలిచారు అంటే రాజ్ తరుణే గెలిచాడు అని కూడా చెప్పకూడదు, ఎందుకంటే రాజ్ తరుణ్ పోటీలో ఉంటే గెలుస్తాడు. ఈమెతో రాజ్ తరుణ్ పోటీకి వెళ్ళలా. ఇప్పుడు ఒక కుక్క ఉంది, నువ్వు దాంతో అది కరిపించుకున్నావు, సరిపోయింది అంతే, వదిలేసి. ఇక్కడ ఈ కేసు ఇది, నువ్వు కుక్కతో పోటీ పెట్టుకొని నువ్వు ఎక్కువ కరుస్తావా నేను ఎక్కువ కరుస్తానని పోటీకి వస్తే అది వేరే విషయం, ఎవరు గెలుస్తారని మాట్లాడుకోవచ్చు.
ఇంతకీ ఈ రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారంలో ఎవరు ఏం సాధించినట్లు?
ఎవరు ఏమీ సాధించలేదు, ఎవరు ఏం సాధించలేదు, పరువు పోగొట్టుకున్నట్టు అంతే. అప్పుడెప్పుడో డ్రగ్స్ తీసుకొని ఇంత పరువు పోయింది, మిగిలింది ఏమన్నా ఉందా అంటే ఇప్పుడు తీసేసుకుంది, సరిపోయింది.